హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYA VIJAY VLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, కామెంట్ చేస్తలేరు. మీ కామెంట్, మీ లైక్ ఒక మాకు బూస్టర్ లాగా పనికొస్తుంది అనమాట. మీ సపోర్ట్ అయితే మాకు చాలా చాలా అవసరం. నేను ఏ కొత్త వస్తువు కొన్నా నాకు పూజ చేసి ఓపెన్ చేయడం అలవాటు అన్నమాట. మీరు కూడా అంతేనా? కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడైతే నేను మీకు అందరికీ తెలుసు, నేను కుట్టుమెషిన్ నేర్చుకోవడానికి వెళ్తున్నానని వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా. ఇక్కడైతే నేర్చుకోవడం అయితే మొత్తం పూర్తి కాలేదు, కొంచెం సగం పూర్తయిందనమాట. ప్రాక్టీస్ కోసం అయితే మిషన్ తీసుకున్నాను. ఇంట్లో ఉంటే మంచిది కదా, వెళ్ళని రోజైనా మంచిగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు ఇంటికాడే అని తీసుకున్నాను అనమాట. అంతలోపే మా ముసలమ్మ కూడా వచ్చేసింది. ఇక ఆమెను కూడా ఉండు పూజ చేద్దాం అనేసరికి ఉందన్నమాట. మిషన్ తీసుకున్నావా అనేసింది. ఇక్కడైతే మా ఆయన నాకు మొత్తం హెల్ప్ చేశారనమాట పూజ చేయడానికి, మొత్తం అందిస్తున్నారు. వర్షం అయితే ఫుల్ పడుతుంది, నైట్ నుంచే స్టార్ట్ అయింది, అస్సలు తగ్గుతలేదనమాట. చూడండి ఎంత వర్షము, వర్షానికి మొత్తం రోడ్ మొత్తం అసలు కనిపిస్తలేదు ఏం కూడా. కొద్దిగా కూడా తగ్గుతుందా అనుకుంటే తగ్గుతలేదు. ఈరోజు అయితే ఇక మంచి రోజు చూసి ఓపెన్ చేద్దామని మిషన్ అయితే ఓపెన్ చేసేస్తున్నాం. మొత్తం అయితే పూర్తి కాలేదు కానీ ఇక ఇంట్లో ఉంటే మంచిది కదా అని ఆంటీ కూడా చెప్పింది. మిషన్ నేర్పించే ఆంటీ కూడా చెప్పింది అనమాట, ఇంటికాడ ఉంటే మంచిదని. మొత్తం అయితే పూ పూజ చేసిన దీపం ముట్టించేసిన తర్వాత అయితే ఇక్కడైతే పూజ చేస్తున్నాను. మిషన్కి మొత్తం బొట్లు అన్నీ పెట్టేశాను. నాకు ఏం చేసినా బొట్లు పెట్టడం అలవాటు అనమాట, బండికైనా సరే దేనికైనా సరే. నేనైతే ఇక్కడైతే మొత్తం రెడీ చేసేసి కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాను. మీరందరూ కూడా నా మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా కావాలన్నమాట నాకు. మంచిగా మిషన్ నడవాలని కోరుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఆ దేవుణ్ణి మంచిగా ప్రార్థిస్తున్నాను మిషన్ అయితే మంచిగా నడవాలని. ఇదిగోండి ఇక్కడ మొత్తం పూజ చేసిన తర్వాత అయితే మా పిల్లలు అయితే అస్సలు ఊరుకుంటలేరు, అటు ఇటు చేస్తున్నారు. ముసలమ్మ అయితే అలా చేయి ఇలా చేయి అని చెప్తుంది నాకైతే. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేసి బొట్టు అయితే పెట్టేస్తున్నాను కొబ్బరికాయకి. మా ఆయన మా ఆయన అయితే నన్ను చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు అనమాట. కొంతమంది చేయరు కదా ఎందుకు ఇవన్నీ అంటారు. మా ఆయన అయితే నేను నేర్చుకుంటా అనేసరికి సరే వెళ్ళు అని నాకైతే ఎంకరేజ్ చేశారు. చాలామంది వరకు ఎంకరేజ్ చేయరు, కొంతమందే ఉంటారు. నాకైతే దాంట్లో అయితే మా ఆయన అయితే ఫుల్ సపోర్ట్ చేస్తారు. ఏమైనా నేర్చుకుంటారా అంటే సరే అని నేనైతే నేర్చుకోవడానికి వెళ్తున్నాను అనమాట. ఆల్రెడీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే అయిపోయింది. డ్రెస్సెస్ ప్యాంట్స్ మొత్తం స్టిచ్చింగ్ అయితే నేర్చేసుకున్నాను. బ్లౌజెస్ అయితే బ్లౌజెస్ మాత్రం మిగిలి ఉన్నాయి. ఇక బ్లౌజ్లెస్ బ్లౌజులు కూడా నేర్చుకుంటే అయిపోతుంది అనమాట. బ్లౌజులకు ఖచ్చితంగా ఇంట్లో మిషన్ కావాలని ఆంటీ చెప్పింది, అందుకోసమే మిషన్ అయితే తీసుకుంటున్నాను తీసుకున్నాను అనమాట.
అందరికీ ప్రసాదం పంచడానికి అయితే అక్కడ ఉన్న ముక్కలు అయితే తీసుకెళ్ళాను. మా ఆయన ఒక ముక్క తీసుకెళ్ళి ఒక ముక్క అయితే మిషన్ దగ్గర ఉంచేసాను. మా కృతిక పాప మా ఆయన అయితే పంచిపెట్టడానికి ప్రసాదం తీస్తున్నారు. ఇక ముసలమ్మ అయితే షాప్కి వచ్చిందనమాట. అయితే నేను పూజ చేస్తాను ఆగనేసరికి ఆగింది పాపం. వర్షం కూడా పడుతుంది కదా, ఎట్లా చేయని పో అని ఆగింది. నేనైతే పూజ అయిన తర్వాత ప్రసాదం తినేసిన తర్వాత అయితే కుట్టి చూద్దామని ఓపెన్ అయితే చేశాను. ఫస్ట్ అయితే కొంచెం భయం భయంగానే ఓపెన్ చేసేసాను. అయితే నాకైతే మిషన్ అయితే పూర్తిగా వచ్చేసింది. కుట్టడం అనేది, తొక్కడం ఎలా పెట్టడం, దారం ఎలా పెట్టడం, అన్ని సూదులు ఎట్లా పెట్టడం అనేది అయితే ఆంటీ ఫస్టే నేర్పించేసింది. స్టిచ్చింగ్ అయితే చేద్దామని ఒక క్లాత్ తీసేసుకొని ఫస్ట్ రోజు ఓపెనింగ్ కదా అని మొత్తం అయితే ఇలా రెడీ చేసేస్తున్నాను. ఇదిగోటి మా ఆయన అయితే చిన్న చిన్న హెల్ప్ చేస్తున్నారు నాకు. ఇదిగోటి ఇక్కడైతే బాబిన్ నింపేసి పెట్టేస్తున్నాను. చాలామందికి తెలిసి ఉంటుంది, మీలో చా ఎవరైనా కుట్టు మిషన్ కుడతారా అనేది కూడా కామెంట్ చేయండి. ఈ ఇలా అయితే బ్లౌజ్ ఒకటి కట్ చేసి కట్ చేసే చేయడం అయితే నేర్చేసుకున్నా. ఈ ఒకటి కుడదామని మొత్తం కట్ చేసిన తర్వాత అయితే కట్ చేసిన ఫస్ట్ అయితే కట్ చేసిన తర్వాత దారం అయితే వేసేస్తున్నా. దారం వేసిన తర్వాత అయితే ఇలా కుడదామని మొత్తం అయితే రెడీ చేసేసిన అనమాట. మా కృతిక పాప చైత్ర పాపని మా ఆయన ఆడిపిస్తున్నారు. నేను కుడదామనేసరికి ఇలా అయితే బ్లౌజ్ పీస్లు అయితే కుట్టేసుకున్నా, మొత్తం కట్ చేసుకున్నా అనమాట. ఇదిగోండి మా ఆయన అయితే నాకు అందిస్తాడు, కింద పడితే నువ్వు కుడతావా అని అనేసిండు. ఆ కుర్తా నాకైతే సాదా నేర్పించింది, అస్తరి ఇంకా నేర్పించలేదని. ఇలా అయితే మార్కర్ తోటి పెట్టేస్తా అనమాట. ఫస్ట్ ఫస్ట్ కదా అంటే అయితే కొన్ని రోజులు అయితే మార్కర్తోనే పెట్టేసి తర్వాత అయితే అలవాటు అయిపోతుంది అని చెప్పింది. ఫస్ట్ అయితే మార్కర్ తోటి అన్నీ ఎక్కడెక్కడ కుట్లేయాలా అనేది, టక్స్ ఇవన్నీ వేయాలనేది మార్క్ చేసుకోవాలా. ఇదిగోండి మార్క్స్ అయితే చేసేసుకొని తర్వాత అయితే కుట్టడం అయితే స్టార్ట్ చేశాను. కొత్త మిషన్ కదా, కొంచెం హార్డ్ పోయిందనమాట, తొక్కడానికి చాలా ఇబ్బంది అనిపించింది. ఆంటీ అయితే పాత మిషన్లు టకటక తొక్కచ్చు, నాది కొత్త మిషన్ కాబట్టి కొంచెం హార్డ్ పోయిందనమాట. ఆయిల్ గీయిల్ వేసేసరికి కొంచెం తేలికైపోయింది. ఇలా అయితే మార్క్సెస్ పెట్టుకొని కుట్టడం అయితే స్టార్ట్ చేసేసాను. మా ఆయన అయితే మంచిగానే కుడుతున్నా అని నవ్వుతున్నాడు అనమాట, కుడతావా అని. ఇక్కడైతే చూడండి ఇలా అయితే మార్క్స్ పెట్టేసి స్టార్ట్ చేసేసాను. మీలో ఎవరైనా కుట్టు మిషన్ కుడుతుంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇదిగోండి చాలా హార్డ్ పోతుందని చెప్పాను కదా, ఇలా తిప్పుతూనే కుడుతున్నాను అనమాట. కొద్దిసేపు చాలా వరకు ఇలా తిప్పుతూనే కుడుతున్నాను, ఎందుకంటే చాలా అంటే చాలా హార్డ్ పోయిందనమాట. కొత్త మిషన్ కదా. వేరే రోజు ఆంటీని అడిగితే అలానే పోతుందిరా, నేను తెలిసిన ఆమెను అయితే ఫోన్ చేసి అడిగాను ఇంత హార్డ్ ఎందుకు పోతుంది అని. కొత్త మిషన్ రెండు మూడు రోజులు తొక్కే వరకు అదే అలవాటు అయిపోతుంది, అదే లూజ్ అవుతుందని చెప్పారు. ఇలా అయితే మొత్తం టక్స్కి అయితే కుట్టేసేసాను. మా పిల్లలైతే ఇద్దరు అటు ఆడుకుంటున్నారు బయట అయితే.
దోమలు కూడా ఫుల్ కొడుతున్నాయి. వర్షం అయితే అసలు తగ్గుతలేదు. అమ్మ కూడా కూర్చొనే ఉంది నా పక్కనే, ఎలా తొక్కుదాం అనేది. ఇదిగోండి అక్కడ కొబ్బరికాయ కొట్టాను కదా, కొన్ని కొన్ని వాటర్ పడ్డాయి కింద అయితే, అందుకోసమే స్లిప్ అవుతుందని మా ఆయన అంటున్నాడు. నా వెనుక కనిపిస్తున్నాయి కదా అలిచింతకాయలు, మా అమ్మ వాళ్ళు పంపించారనమాట. ఇక్కడైతే ఇక అటు జరుపుదామని జరుపుతున్నాడు, స్లిప్ అవుతుంది కదా అని. అయ్యో మా ఆయన అయితే నా కాలు తుడుచుకోవడానికి క్లాత్ కూడా ఇచ్చేసారు. అక్కడ స్లిప్ అవుతుంది కదా కొంచెం అది అంది అంటే పాపం అందిస్తున్నారు. నేను ఏం చేస్తానా అనేది చూస్తూనే ఉన్నారనమాట. మా ఆయన దేనికైనా నన్ను బాగా ఎంకరేజ్ చేసింది మా అమ్మ తర్వాత మా ఆయనే అనమాట. ఇట్లా అయితే కొంచెం హార్డ్ పోయినా కొంచెం రెండు మూడు రోజులు తొక్కితే మంచిగా వస్తుందని ఇలా అయితే ఇక మా ఆయన అయితే ఏమైంది ఏమైంది ఫస్ట్ అయితే కంగారు పడ్డాడు. ఏం కాలేదు, రెండు మూడు రోజులు కంటిన్యూస్గా తొక్కుతూ ఉంటే లూజ్ అయిపోతుంది అని అనేసాను అనమాట. సరే అని ఇక ఇక్కడ ఏదో ఉంది ఇలా అయితే బ్లౌజ్ కట్ చేసేసుకొని కుడుతూ పూజ అయితే అయిపోయింది మిషన్ అయితే. ఇక నేనైతే ఇడ్లీ చేసిన, మా వాళ్ళకి ఆల్రెడీ తీసి ఇచ్చేసిన. పూజ చేసిన తర్వాత అయితే ఇడ్లీలు అయితే చేసేసిన, మా వాళ్ళు అయితే తింటున్నారు. ఇదిగోండి మా ఆయన తింటున్నాడు, వీళ్ళైతే స్నానం చేసేసిండ్రు. ఇగో అందరికి ఒకే ప్లేట్లో తీసుకొచ్చిన, తీసుకోండి చిన్న తీసుకో,
చెప్పినా
చట్నీ తీసుకొస్తా
ఇది రెండా
అట. కృతికా చట్నీ ఇస్తా కదా నేను,
తీసుకొస్తాను, మమ్మీ తీసుకొస్తాను.
తీసుకొస్తావు.
నీకు రెండు, అక్కడికి రెండు, నాకు రెండు.
అందరికి రెండు రెండు ఇడ్లీలు మళ్ళీ వేయాలా నా కోసం అయితే. గోంగూర పప్పు అయితే చేసేసిన ఫ్రెండ్స్, ఇదిగోండి పప్పు కూడా అయింది. గోంగూర బెండకాయలు వేసి అయితే చేసేసిన. పల్లీ చట్నీ ప్రిపేర్ చేసిన అనమాట మా వాళ్ళ కోసం. ఏమైంది
నువ్వు నా నాయ పెడతాను చెయ్యి.
ఎందుకు లొల్లి తీసుకో ఇవ్వాలనా?
దా చెయ్యి దా.
ఆమె మీద పడతాను ఫస్ట్ ఇట్లా చేయి పెడతా.
అద్దా అంటే అద్దు నువ్వు నాకు తీసుకో.
అంటకుండా తింటుందా మరి?
ఇగో
ఆమె చపాతి అయినా ఏమైనా అంటద్దు, చినగద్దు. ఎట్లున్నాయి?
మంచిగా ఫుల్ వర్షం పడుతుంది.
మంచిగా ఉన్నాయి. చే వర్షం అయితే ఫుల్ పడుతుంది ఇప్పుడు, మెల్లగా తేరుకుంటుంది, మళ్ళా మళ్ళా తేరుకుంటుంది, మళ్ళీ వస్తుంది అనమాట. కాకరకాయలు అయితే మాకు చాలా కాస్తున్నాయి ఇక్కడ, అటు నుంచి కనిపిస్తాయి, ఇటు నుంచి కనిపించాయి. వర్షం ఇంకా మబ్బు అవుతుంది. కర్రీ తీసుకురావాలనా? పప్పు చారు తీసుకురావాలా నీకు? చైత్రకంఠం పాడు, ఏం పాడుతున్నావు? తాలింపు వేయని పప్పు అదే వేసుకుంటారా మీరు? కృతిక హాయ్ చెప్పు. ఓహో బాగుందా? నేను అడగక ముందే బాగుందని చెప్తాంది. మా డాడీ అయితే ఇదిగోండి చిక్కుడుకాయలు తీసుకొచ్చిండు. ఫస్ట్ కాసినాయి, ఫస్ట్ వెళ్ళినాయి నాకే తీసుకొచ్చిండు. ఇవి కూడా మిరపకాయలు వాళ్ళ దాంట్లోనే మంచిగా ఉన్నాయి మిరపకాయలు అయితే. వర్షం చూడండి ఎట్లా పడుతుంది, జోరున వర్షం పడుతుంది. మీ సైడ్ పడుతుందో లేదో కామెంట్ చేయండి. మొత్తం ఎక్కడ పడితే అక్కడ కాలువలు వెళ్తున్నాయి, ఫుల్ పడుతుంది గాలి వీసుకుంటూ. నిన్న నైట్ నుంచి స్టార్ట్ అయింది, ఇప్పటి వరకు తేరుకోలే. తీసుకురావాలా ఏమైనా మళ్ళా? ఏమద్దా ఏమద్దా? చైత్ర పాప రాసుకుంటూ ఉండే. ఏం రాసింది వాళ్ళ డాడీ చెప్పిండు, ఏమి రాసింది? అన్నం వేయాలనా కొంచెం?
ఇంకా.
కృతిక బాగుందా? నేను అడగలే కదా నిన్ను.